ఈ రోజు నువ్వు ఈ రాష్ట్రంలో కనీసం 5 సీట్లు కూడా గెలిచే పరిస్థితుల్లో లేవు. నీ ఇంటెలిజెన్స్ వర్గాలు నీకు చెప్పినాయి 4-5 సీట్లకు మించి కాంగ్రెస్ పార్టీ గెలిచే పరిస్థితి లేదని. కాబట్టే భయం పట్టుకొని వాళ్ళు వీక్ క్యాండిడేట్ పెట్టిండ్రు, వీళ్ళు వీక్ క్యాండిడేట్ పెట్టిండ్రు. మరి నువ్వేం చేస్తున్నావు? నీ క్యాండిడేట్ ఎక్కడున్నాడు? నీ క్యాండిడేట్ కూడా వీకేనా? ఏదైనా ఆలోచన ఉంటే నీకు నీకు మధ్య ఆలోచన ఉంటుంది. గతంలో మీరందరూ యూపీఏలో పాలు పంచుకున్న వాళ్ళు, కాంగ్రెస్ ప్రభుత్వంలో పాలు పంచుకున్న వాళ్ళు, మీరంతా కలిసి పనిచేసేటువంటి మిత్రులు కాబట్టి మీకు సంబంధ బాంధవ్యాలు చాలా గట్టిగా బలంగా ఉంటాయి. కాబట్టి ఈరోజు మీరు ఇద్దరు కలిసి ఒక నాటకం ఆడుతా ఉన్నారు. ఇద్దరు కలిసి ముప్పటి దాడి భారతీయ జనతా పార్టీ మీద చేసే ప్రయత్నం చేస్తున్నారు కదా. మీరు ఎన్ని రకాలుగా భారతీయ జనతా పార్టీ మీద దాడి చేసినా భారతీయ జనతా పార్టీ వెంట ప్రజలున్నారు, భారతీయ జనతా పార్టీ వెంట నరేంద్ర మోడీ గారు ఉన్నారు. భారతీయ జనతా పార్టీని ప్రజలు ఆశీర్వదించి నరేంద్ర మోడీ గారిని మూడోసారి ప్రధానమంత్రిగా చేయాలని దృఢ నిశ్చయంతో ముందుకు వెళ్తున్న సందర్భంగా నీవు నీ తొట్టి గ్యాంగులు ఎన్ని రకాలుగా మా మీద ఇలాంటి విష ప్రచారం చేసే ప్రయత్నం చేసినా ప్రజలు నమ్మడానికి సిద్ధంగా లేరు. నువ్వు ఏ దొంగ తప్పుడు హామీలు ఇచ్చి ప్రజల మధ్యలోకి వెళ్ళినావో వాళ్ళందరికీ కూడా మరి 15 ఆగస్టు లోపల ఇచ్చిన హామీలని నెరవేరుస్తావా, లేకుంటే 15 ఆగస్టు రోజు చేతులు ఎత్తేసి నా వల్ల కాదు అని చెప్పేసి నువ్వు రాజీనామా చేస్తావా? నిర్ణయం నీదే అని చెప్పి తెలియజేస్తా ఉన్నాను.